వైరస్ వస్తుంది అంటే భయపడకుండా ముద్దు పెట్టుకోలేం కదా. భయపడాలి, భయపడాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రభుత్వం కూడా తీసుకోవాలి.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు? ప్రజలను ఎలాంటి జాగ్రత్తలు సూచించాలనుకుంటున్నారు?
అంటే మనుషులకి డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, మాస్క్ యూజ్ చేయడము, ఇంట్లో శుభ్రంగా ఉంచడం, శుభ్రంగా శుభ్రత అనేది ఉండటము, నెక్స్ట్ ఏంటంటే మాయిశ్చరైజర్ అది శానిటైజర్ యూజ్ చేయటం, ఇవి అయితే బెటరు అనిపిస్తుంది. అంటే మనం చేసేది మనం చేస్తాము, ఇంకా తర్వాత వచ్చాక ఏం చేయలేం కదా.
ఓకే, అంటే ఇప్పుడు చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుందని ఒక టాక్ అయితే నడుస్తుంది.
ఇది యాక్చువల్గా చిన్న పిల్లలకి అని కాదు, ఏ వయసు అని కాదు, అందరికీ వస్తుంది అని విన్నాను నేను, టీవీలో విన్నాను, అందరికీ వస్తుంది. ఇది ఎప్పుడో ఎప్పుడో వచ్చింది, కానీ ఇది బాగా ఇప్పుడు అభివృద్ధి చెంది వస్తుంది, దానికన్నా డేంజరస్ బెల్ మోగుతుంది అని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా కొంత దృష్టి పెట్టి ఏం చేయాలి, precautions ఏమి ఇవ్వాలి అనేది చూస్తే కూడా కొంచెం బెటరే కదా.
మరి ప్రభుత్వానికి మీరు ఎలాంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఎలాంటి సలహాలు ఏముంది, అదే ఇది ప్రజల్ని కాపాడాలి కదా ప్రభుత్వం అనేది. ఆ precautions ఏంటి అనే అవగాహన ఇవన్నీ కూడా వచ్చేలాగా కొద్దిగా టీవీలో అట్లా అనౌన్స్మెంట్ అలా ఉంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా ఒక ప్రముఖులతో, అంటే ఒక టీవీ ఆర్టిస్ట్, మూవీ ఆ మూవీస్ యాక్టర్స్ వాళ్ళతో చెప్పిస్తే కొంచెం త్వరగా ఎక్కుతుందేమో అనిపిస్తుంది నాకు.
మా ఇప్పుడు దీని గురించి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది కదా సోషల్ మీడియాలో, మీకు బాగా భయం వేస్తుందా లేదా కొంచెం అవగాహనగా అనిపిస్తుందా అసలు?
ఆ లేదండి, భయం వేయట్లేదు. ముందుగానే చెప్తున్నారు కాబట్టి కొద్దిగా అవగాహనగా ఏం చేయాలి అనేది కొంచెం మనకు అర్థమవుతుంది కదా. భయపడుతూ కూర్చుంటే ఏది అవ్వదు కదా, వచ్చేది ఎలాగో వస్తది కాబట్టి దాని precautions ఏం తీసుకోవాలి అనే దాన్ని బట్టి మనం చేయాలి.
ఎలాంటి precautions తీసుకోవాలనుకుంటున్నారు మేడం?
ఎవరైతే పీపుల్స్ ఉంటారో
అంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది డాక్టర్స్ అలాగే ఎవరైనా చెప్తే ఇంకా దీనికి ఎలా తీసుకోవాలో తెలియదు. కరోనా వైరస్ కి అయితే శానిటైజర్ యూజ్ చేశారు, మాస్క్ యూజ్ చేశారు, దూర దూరంగా ఉన్నారు, కొద్ది వేడి పదార్థాలు తిన్నారు, అవన్నీ అయితే నాకు తెలుసు.
మరి సిమ్టమ్స్ కింద కరోనా సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయంటున్నారు.
దీనికి సేమ్ అలాగే ఉన్నాయి అంటున్నారు. జలుబు చేయటము అలాగా కొద్దిగా అలా జలుబు అలా చేస్తే వెంటనే టెస్ట్ చేపియడం భయపడకుండా. నెక్స్ట్ ఇప్పుడైతే ఆరోగ్య శాఖ కూడా కొద్ది ముందుకు వచ్చేసేసి వెంటనే ఇలాంటివన్నీ కూడా చూడాలి.
మరి లాక్డౌన్ లాక్డౌన్ పడే ఛాన్సెస్ ఏమన్నా ఉందనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే లేదు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ కరోనాతో వీళ్ళకందరికి అవగాహన వచ్చింది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉంటారు. ఆల్రెడీ కరోనా వల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని చూసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల్లో అవగాహన ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంటారేమో అని నేను అనుకోని లాక్డౌన్ గా వచ్చే అవకాశం అయితే లేదనిపిస్తుంది.
మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారమ్మా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఈ వైరస్ రావడం?
ఆ, అదే అండి, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకుని ఏదైనా మెడిసిన్ ప్రికాషన్ అంటే దాని వైరస్ తగ్గేలాగా ఏదైనా మెడిసిన్ ఉంటే దాన్ని అందరికీ ప్రజలందరికీ పంపిణీ చేసేలాగా అలా ఉంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఒకేసారి ఎక్కువైపోయి దొరకకుండా అంటే బెడ్స్ దొరకకుండా అలా కాకుండా కొంచెం హాస్పిటల్స్ అవన్నీ కూడా రీమోడల్ చేసి బెడ్స్ అన్ని అన్ని పరికరాలు ఉపయోగపడేలాగా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఉంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది.